హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు శుక్రవారం కదా ఫ్రెండ్స్, నేను అమ్మవారికి స్వామివారికి నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. మణిద్వీపవర్ణమున నీవే మహారాణిలాగా నిలిచావే. మణిద్వీపవర్ణమున నీవే మహారాణిలాగా నిలిచావే. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. ముత్యాల సిరులు నీవే, ఆరతనాల గిరులు నీవే. ముత్యాల సిరులు నీవే, ఆరతనాల గిరులు నీవే. మాణిక్యమణులు నీవేలే, మహినేలు దేవతారావే. మాణిక్యమణులు నీవేలే, మహినేలు దేవతారావే. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. నీ దివ్య శక్తులెన్నో, నీ చెంత మహిమలెన్నో. నీ దివ్య శక్తులెన్నో, నీ చెంత మహిమలెన్నో. దేదీప్యమైన రూపాలు కొలచేను తొలగు పాపాలు. దేదీప్యమైన రూపాలు కొలచేను తొలగు పాపాలు. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. చిరునవ్వు చిందుదేవి, ఆ 16 కళలు నీవి. చిరునవ్వు చిందుదేవి, ఆ 16 కళలు నీవి. చేయిచ్చి చెంత నిలిచావు, తీరైన వరములొసగేవు. చేయిచ్చి చెంత నిలిచావు, తీరైన వరములొసగేవు. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత.
పట్టు వస్త్రములను గట్టి ఒళ్ళంత నగలు పెట్టి, పట్టు వస్త్రములను గట్టి ఒళ్ళంత నగలు పెట్టి, వయ్యారమొలకబోస్తుంటే, వయ్యారమొలకబోస్తుంటే వర్ణించ ఎవరి తరమమ్మా. వయ్యారమొలకబోస్తుంటే వర్ణించ ఎవరి తరమమ్మా. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. మణిద్వీపవర్ణముననే ఒకసారి చదివినంత, మణిద్వీపవర్ణముననే ఒకసారి చదివినంత, కరుకైన పాపములు తొలగు, వెలలేని వరములే కలుగు. కరుకైన పాపములు తొలగు, వెలలేని వరములే కలుగు. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. మణిద్వీపవర్ణముననే మహారాణిలాగా నిలిచావే, మణిద్వీపవర్ణమున నీవే మహారాణిలాగా నిలిచావే. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత.